This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 263. Gautam Maharshi ఇంటికి వచ్చి మహర్షితో పాటు తాన్య కూడా శుభలేఖ అందిస్తున్న వైనం. ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. తాన్య రూమ్లో ఒంటరిగా కూర్చొని ప్రమోద్ ఆఫీస్లో గౌతమ్ వచ్చి తన మీద ప్రవర్తించిన తీరుని గుర్తు తెచ్చుకుంటూ ఉండగా కాంతమ్మ అక్కడికి వచ్చి, అమ్మాయి తాన్య, ఈ ప్రమోద్ అనే అబ్బాయికి గౌతమ్ కంటే ఎక్కువ ఆస్తులున్నాయా తక్కువ ఆస్తులున్నాయా అని ఆరా తీసి అడుగుతుంది. తల్లి మనస్తత్వం తాన్యకు తెలుసు కాబట్టి ఎందుకు అంటూ చిరాకు పడుతుంది. అంటే ఈ అబ్బాయికి ఆ గౌతమ్ కంటే ఎక్కువ ఆస్తులు ఉంటే శుభ్రంగా ఈ అబ్బాయిని నీ మొగుడిగా చేసుకోవే అని అంటుంది. అసలే చిరాకులో ఉన్న తాన్య ఆ మాటలకు ఇంకా కోపం తెచ్చుకుంటూ తల్లి పీక పట్టుకొని, కూతురు చేతిలో చచ్చిన తల్లి అని పేరు తెచ్చుకోవాలనుంటే చెప్పు, నేను ఇప్పుడే చంపేసి తగల పెడతాను అని అంటుంది. అబ్బా, నిజంగానే చంపేసేలాగా ఉన్నావే అంటూ కాంతమ్మ కంగారు పడుతూ గొంతు మీద నుంచి కూతురు చేతులు తప్పించి, నీ మంచికే చెప్తున్నా కూడా నా మాట వినవేంటే అని అంటుంది. నా మంచి కోసం నువ్వేమీ ఆలోచించొద్దు, మర్యాదగా నా దగ్గర నుంచి వెళ్ళిపో అని గదమాయిస్తుంది. నీ కర్మ ఎలా ఉంటే అలా చావు అని తిట్టుకుంటూ కాంతమ్మ వెళ్ళిపోతుంది. ఛ, మా అమ్మ బుద్ధి ఈ జన్మకు మారేటట్టు లేదు అని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఎవరో వచ్చినట్టుగా మెయిన్ డోర్ బెల్ సౌండ్ వినపడుతూ ఉంటుంది. ఆ సౌండ్ విని మామూలుగానే తాన్య రూముల నుంచి బయటకొస్తుంది. హాల్లో పేపర్ చదువుతూ కూర్చున్న మహర్షి వెళ్ళి డోర్ తీయబోతుండగా, మీరు కూర్చుని మహర్షి గారు, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి అవంతి డోర్ దగ్గరికి వెళ్తుంటుంది. తాన్య రూములో నుంచి బయటకొచ్చి పైనే ఉండి చూస్తూ ఉంటుంది. అవంతి వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా వర్షతో కలిసి గౌతమ్ కనిపిస్తుంటాడు. స్నేహితుని చూడగానే అవంతి ముందు సంతోషపడుతూ గౌతమ్ అని అంటుంది. స్నేహితురాల్ని చూడగానే గౌతమ్ కూడా ముందు సంతోషపడుతూ తర్వాత పరిస్థితులు గుర్తొచ్చి, లోపలికి రావచ్చా అవంతి అని గాంభీరంగా అడుగుతాడు. అవంతి ఇద్దరిని చూస్తూ రండి గౌతమ్ అంటూ వాళ్ళకి దారిస్తుంది. వర్ష అవంతిని పొగరిగా చూస్తూనే గౌతమ్తో కలిసి లోపలికి వస్తుంది.
గౌతమ్ వర్ష రాకని కింద ఉన్న మహర్షి, పైన ఉన్న తాన్య ఆశ్చర్యంగా చూస్తుంటారు. మహర్షి వాళ్ళ రాకని, వర్ష చేతిలో ఉన్న శుభలేఖల్ని ఆశ్చర్యంగా చూస్తూనే లేచి నిలబడతాడు. గౌతమ్ మహర్షిని కోపంగా చూసి తాన్య కోసం కళ్ళు తిప్పుతూ వెతుకుతూ ఉండగా తాన్య పైన ఉండి చూడటం కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి తాన్య కూడా కిందికి దిగి వస్తుంటుంది. ఇక కాంతమ్మ కూడా వాళ్ళ రాకని ఆశ్చర్యంగా చూస్తూనే అక్కడికి చేరుకుంటుంది. కిందికి వస్తున్న తాన్యాన్ని చూసి వర్ష పొగ్గరగా నవ్వుతుంటుంది. కూర్చో గౌతమ్, కూర్చో వర్ష అంటుంది అవంతి. మేము కూర్చొని మీతో మర్యాదలు చేయించుకోవడానికి ఇక్కడికి రాలేదు. మా పెళ్ళికి శుభలేఖలిచ్చి మీ అందర్నీ ఆహ్వానించడానికని వచ్చాము అని అంటుంది వర్ష తన పొగరు చూపిస్తూ. తాన్య తన మాటలు వింటూ కిందికి వస్తుంటే ఆ పెళ్లికి ఆహ్వానించడానికి వచ్చినందుకు మహర్షి అవంతి ఇద్దరినీ కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటారు. తన కూతురికి రావాల్సిన అదృష్టం వర్షాకి పోతున్నందుకు కాంతమ్మ మొహం మార్చుకొని వాళ్ళని చూస్తూ ఉంటుంది. కొన్ని సెకండ్స్కి తాన్య వచ్చి వాళ్ళకి ఎదురుగా నిలబడుతుంది. గౌతమ్ కొన్ని క్షణాలు తన వైపు దీర్ఘంగా చూసి, శుభలేఖలు ఇలా ఇవ్వు వర్ష అని అంటాడు తాన్యాన్ని చూస్తూనే. సరే బావా అని చెప్పి వర్ష రెండు శుభలేఖల్ని గౌతమ్కి ఇస్తుంది. గౌతమ్ మహర్షికి శుభలేఖ అందిస్తూ, ఇది నా మొదటి శుభలేఖ, మొదటిసారి మీకే ఇవ్వాలని వచ్చాను. మీ అందర్నీ మా పెళ్ళికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా మీరందరూ మా పెళ్ళికి రావాలి అని అంటాడు. మహర్షి గౌతంలో కనిపిస్తున్న పొగర్ని చూస్తూ ఆ శుభలేఖను అందుకుంటాడు. శుభలేఖ మీద గౌతమ్ వర్ష ఫోటోలు చూడగానే మహర్షి మనసు చివుక్కుమంటుంది. అవంతి కూడా బాధగా చూస్తుంటుంది. నువ్వు కూడా మా పెళ్ళికి తప్పకుండా రావాలి అవంతి. నా స్నేహితురాలిగా నువ్వు నా పెళ్ళికి రాకపోతే నేను చాలా బాధపడతాను అని మనస్ఫూర్తిగానే స్నేహితురాల్ని పెళ్ళికి ఆహ్వానిస్తాడు గౌతమ్. వస్తాను అన్నట్టుగా అవంతి తల ఊపుతుంది. మరో శుభలేఖను పట్టుకొని కాస్త దూరంగా ఉన్న తాన్యా దగ్గరికి వెళ్ళి, నువ్వు నా మాజీ ప్రియురాలివైనా సరే నిన్ను నా పెళ్ళికి ఆహ్వానించాలని వచ్చాను. నువ్వు కూడా ఖచ్చితంగా మా పెళ్ళికి రావాలి తాన్యా అంటూ తనని పొగరుగా చూస్తూ శుభలేఖ అందిస్తాడు. భారమైన మనసుతో తాన్య నిదానంగా ఆ శుభలేఖ అందుకొని కార్డ్స్ మీద ఉన్న వాళ్ళ ఫొటోస్ చూసి మనసులో ఎలా ఉన్నా పైకి మాత్రం గాంభీర్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదో సాధించాననే సంతోషంలో వర్ష తనని నవ్వుతూ చూస్తుంటుంది. తాన్యాలో కనిపిస్తున్న ఆ నడవడికను చూసి గౌతమ్ కోపం తెచ్చుకుంటూ తన ప్రేమకు గుర్తుగా చేతికి పెట్టిన లవ్ బ్యాండ్ని తీసి తాన్య చేతిలో పెట్టి, నీ గుర్తుగా ఏవీ కూడా నా దగ్గర ఉండకూడదు అనుకుంటున్నాను అని అంటాడు. ప్రేమతో ఇచ్చిన గిఫ్ట్ని గౌతమ్ తిరిగి ఇస్తుంటే అప్పటి వరకు గాంభీర్యంగా ఉన్న తాన్యా కళ్ళల్లో కన్నీటి పొరలు తేలుతుంటాయి. తన కన్నీటి పొరలు వర్ష కంట్లో పడగానే తన సంతోషం ఇంకా 100 రెట్లు పెరుగుతుంది. వర్ష గౌతమ్ దగ్గరికి వచ్చి గౌతమ్ చేయి పట్టుకొని మరీ, మనకి మనకి కాలేజీలో ఎన్ని గొడవలు ఉన్నా మా పెళ్ళికి మాత్రం నువ్వు తప్పకుండా రావాలి తాన్యా అని అంటుంది. తాన్య ఆ చేతుల వైపు చూడగానే గౌతమ్ కూడా కావాలని వర్ష చేని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో తాన్య మనసు ఇంకా ముక్కలవుతుంటుంది. వర్ష అది గమనించి, నీ మొహంలో ఈ బాధ చూస్తున్నందుకు నేను భలే సంతోషంగా ఉన్నాను తాన్యా అని అనుకొని పక్కనే ఉన్న కాంతమ్మ దగ్గరికి కూడా వెళ్ళి, మీరు కూడా మా పెళ్ళికి తప్పకుండా రావాలి కాంతమ్మ గారు అని ఆహ్వానిస్తుంది. దొంగ మొహందాన్న, నీ వల్లే నా కూతురు జీవితం నాశనం అయిపోతుందే. నువ్వు బాగుపడవు, సర్వనాశనం అయిపోతావు. ఏదో రకంగా నువ్వు మీ బావని పెళ్లి చేసుకోకుండా నీ పెళ్లి ఆగిపోవాలి అంటూ వర్ష మొహాన్నే శాపనార్థాలు పెడుతుంది. తన శాపనార్థాలు వినగానే వర్ష మొహంలో అప్పటి వరకు కనిపించిన సంతోషమంతా ఒక్కసారిగా మాయమైపోతుంది. తప్పు పిన్ని, ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడకూడదు అంటుంది అవంతి. ఇదసలు ఆడది కాదు, దెయ్యం. మీ కూతురికి పెద్ద కోటీశ్వర్తో పెళ్ళవుతుంది అని నన్ను ఆశ పెట్టి తీసుకొచ్చి ఏదేదో నిజాలు చెప్పి నా కూతురు జీవితంలో నిప్పులు పోసింది ఈ దెయ్యమొహంది అని తనని తిడుతూ ఉంటుంది. తన తిట్లకి వర్ష కాంతమ్మ వైపు కోపంగా చూస్తుంటుంది. అమ్మా, నువ్వు నోరు మూసుకొని అవతలకు వెళ్ళు అంటూ తాన్య తల్లిని కసిరిస్తుంది. కాంతమ్మ వర్షాన్ని మింగేస్తున్నట్టుగా చూసి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతుంది.
వర్ష మూడాఫ్ అయిపోయి, ఇక మనం వెళ్దాం రా బావా అంటూ గౌతమ్ చేపట్టుకుని లాక్కొని వెళ్తుంటే గౌతమ్ తాన్యాని చూస్తూ వర్షతో వెళ్తుంటాడు. తాన్య కోపంగా శుభలేఖను పక్కకు వేసి పైకి వెళ్ళిపోతుంది. అవంతి బాధపడుతూ మహర్షి దగ్గరికి వచ్చి, ఇక గౌతమ్ తాన్య దూరమైనట్టేనా మహర్షి గారు అని అడుగుతుంది. స్వార్థపరురాలైన మీ కాంతమ్మ పిన్ని మరొక స్వార్థపరురాలైన వర్షకి పెళ్లి జరగకుండా ఆగిపోవాలని శాపనార్థాలు పెట్టింది కదా, ఇక అలాంటప్పుడు ఆ పెళ్లి ఎందుకు జరుగుతుంది అంటాడు మహర్షి. మీరనేది నాకు అర్థం కావడం లేదు అంటుంది అవంతి ఆలోచిస్తూ. మహర్షి చిన్నగా నవ్వుతూ తన తల మీద ఒకటేసి, నీ మైండ్ అంత షార్ప్ అయితే నువ్వు నా సూర్యకాంతానివి ఎందుకవుతావు అని అంటాడు. మీకున్న తెలివితేటలు నాకు లేవులే మహర్షి గారు అని అంటుంది చిన్నబుచ్చుకుంటూ. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుస్తుందిలే సూర్యకాంతం అని చెప్పి మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవంతి అయోమయంగా అక్కడ సోఫాలో కూర్చొని, మహర్షి గారు ఏదో ధైర్యంతో ఉంటున్నారు కానీ నాకు మాత్రం కంగారుగా ఉంది అని అనుకుంటుంది. కొద్దిసేపటికి శుభలేఖలిచ్చి గౌతమ్ వర్ష ఇంటికి చేరుకుంటారు. ఏమైంది గౌతమ్, శుభలేఖలు ఇచ్చి వచ్చారా అని అడుగుతాడు రాజశేఖర్ గారు అందరితో కూర్చొని. ఇచ్చా నానా, మహర్షి వాళ్ళకి తాన్యాతో పాటు మీ స్నేహితుని ఇంటికి వెళ్ళి కూడా ఇన్వైట్ చేసి వస్తున్నాను అంటాడు గౌతమ్. ఇక త్వరగా పెళ్లి ఏర్పాట్లు కానివ్వండి, మిథున పెళ్లి ఎలాగో దగ్గరుండి చేయలేకపోయాం, కనీసం మీ పెళ్ళైనా అంగరంగ వైభవంగా జరిపించాలని ఉంది అంటాడు రాజశేఖర్. రాజశేఖర్ మాటలకి వర్ష, సుచరిత, మిథున వాళ్ళందరూ సంతోషపడుతుంటారు. అమ్మయ్యా, మా బావ కూడా ఈ పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాడు అని అనుకుంటాడు దామోదర్. కానీ శాంతి మాత్రం కాస్త కంగారుగానే ఉంటుంది. ఇక నా పెళ్లి ఎలా చేస్తారు అనేది మీ ఇష్టం నాన్నా అని చెప్పి గౌతమ్ పైకి వెళ్ళిపోతాడు. ఇక రేపు నుంచి మన షాపింగ్ మొదలు పెడదాం శాంతి అంటుంది సుచరిత. అలాగే వదినా అని పెళ్లి కబుర్ల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వెంకట్ ఈ పెళ్లికి వస్తాడా అని మిథున ఆలోచించుకుంటూ ఉంటుంది.
ఇలా అందరూ ఎవరి ఆలోచనల వాళ్ళు, ఎవరి మాటల్లో వాళ్ళు ఉండగా వర్ష గౌతమ్ కోసం పైకి వెళ్తుంటుంది. లవ్ బ్యాండ్ తీసేసరికి బోసిపోయిన హ్యాండ్ని చూసుకుంటూ తను లవ్ బ్యాండ్ గిఫ్ట్గా ఇవ్వటం, తిరిగి ఆ లవ్ బ్యాండ్ తనకి ఇవ్వటం అంతా గౌతమ్ గుర్తు తెచ్చుకుంటూ ఉండగా, ఏం ఆలోచిస్తున్నావు బావా అంటూ వర్ష లోపలికొస్తుంది. ఏమీ లేదు అని అంటాడు మనసులో బాధపడుతూ. ఇంతవరకు నన్ను ఒక్కసారి కూడా బయటకు తీసుకువెళ్ళలేదు బావా, ఈరోజు డిన్నర్కి బయటికి వెళ్దాం అంటుంది వర్ష. నాకిప్పుడు ఇంట్రెస్ట్ లేదు వర్ష అంటాడు గౌతమ్ చిరాకు పడుతూ. ప్లీజ్ బావా, ఇవాళ నాతో బయటికి వచ్చే వరకు నిన్ను వదలను. తాజ్ హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి వద్దాము. అంతకంటే ఎక్కువ నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళమని అడగనులే అంటుంది వర్ష. విసిగించకు వర్ష, నాకిప్పుడు ఇంట్రెస్ట్ లేదన్నాను కదా అంటాడు గౌతమ్. సుచరిత వాళ్ళ మాటలు వింటూ వచ్చి, ఎందుకు గౌతమ్ తన్ని అలా బాధ పెడుతున్నావు? కాబోయే భర్తతో తనకి బయటికి వెళ్ళాలని ఆశ ఉంటుంది కదా. ఎంతసేపు నీ వైపు నుంచి ఆలోచిస్తావు కానీ కాబోయే భార్య అభిరుచుల గురించి ఆలోచించవేంటి అని కాస్త సీరియస్ అవుతుంది. అబ్బా, ఇప్పుడేంటమ్మా, తనని తీసుకుని డిన్నర్కి వెళ్ళాలి అంతేనా అని అడుగుతాడు గౌతమ్ కాస్త విసుగు చెందుతూ. అవును, ఇద్దరు కలిసి తిరుగుతుంటే నువ్వు తాన్య ఆలోచన నుంచి పూర్తిగా మర్చిపోయి వర్షకి దగ్గరవుతుంటావు గౌతమ్ అంటుంది సుచరిత. తన ఆలోచన నుంచి బయటపడాలని నేను కూడా అనుకుంటున్నానమ్మా అని, సరే వర్ష రెడీ అవ్వు, డిన్నర్కి తీసుకెళ్తాను అని చెప్పి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వావ్, ఇన్ని రోజులకి బావ నన్ను బయటికి తీసుకువెళ్ళడానికి ఒప్పుకున్నాడు. బావని ఒప్పించినందుకు thank you అత్తా అంటుంది వర్ష సంతోషపడుతూ. మిద్దెన రూమ్లో నీకు సెట్ అయ్యే డ్రెస్సెస్ ఉన్నాయి, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్తూ సుచరిత వర్ష తల నిమురుతూ. అలాగే అత్తా అని చెప్పి వర్ష వెళ్ళిపోతుంది. వీడు వర్షాన్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడే కానీ వీడి మొహంలో ఎక్కడా సంతోషం అనేది కనిపించడం లేదు. రోజులు దగ్గర పడే కొద్దీ గౌతమ్ ఇంకా తాన్య ఆలోచనలతోనే ఉంటున్నాడేమో అనిపిస్తుంది అని అనుకుంటూ సుచరిత కాస్త కంగారు పడుతుంటుంది. కొద్దిసేపటికి వర్ష బయటికి వెళ్ళడానికి రెడీ అయిపోయి ఫోన్ తీసుకుని బావతో కలిసి నేను బయటికి వెళ్తున్నాననే విషయాన్ని ఆ తాన్యాకి చెప్పాలి. అప్పుడు తన మొహంలో పేలాలు వేగుతుంటాయి. ఆ పేలాలు నేను చూడకపోయినా తను బాధపడుతుంది కదా, అది చాలు నాకు అని అనుకొని తాన్యాకి ఫోన్ చేస్తుంటుంది.
రూమ్లో ఒంటరిగా కూర్చుని ఉన్న తాన్య వర్ష నుంచి ఫోన్ రావడం చూసి కాస్త విసుగ్గానే లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హాయ్ తాన్య, ఏం చేస్తున్నావు? మా పెళ్లి శుభలేఖను చూస్తూ బాధపడుతూ కూర్చున్నావా అని హేళనగా అడుగుతుంది వర్ష. ముందు ఫోన్ ఎందుకు చేసావో చెప్పు అంటుంది చిరాకు పడుతూ. నాకు సంబంధించిన ఒక చిన్న గుడ్ న్యూస్ నీతో పంచుకోవాలని ఫోన్ చేశాను. మా బావ నేను తాజ్కి డిన్నర్కి వెళ్తున్నాం. అక్కడ బావ నేను ఒకరికొకరు తినిపించుకుంటూ మా ప్రేమని పంచుకుంటాం అంటుంది వర్ష. తాన్య ఆ మాటల్ని చిరాగ్గా వింటూ ఉంటుంది. You know, మొన్నటి వరకు నీ వెంట తిరిగి నిన్ను ప్రేమించిన బావ ఇప్పుడు చాలా మారిపోయాడు. అయినా ఈ విషయం నేను కొత్తగా చెప్పడం ఏంటి? నువ్వు గిఫ్ట్గా ఇచ్చిన లవ్ బ్యాండ్ మా బావ నీకు తిరిగి ఇచ్చినప్పుడే బావ మనసులో నేను ఉన్నానని నీకు అర్థమై ఉండాలి కదా అంటుంది వర్ష. ఇప్పుడు ఇది చెప్పడానికి నాకు ఫోన్ చేశావా అని అడుగుతుంది తాన్య. అవును తాన్య, ఇది చెప్పడానికి మాత్రమే ఫోన్ చేశాను. నేను బావతో బయటికి వెళ్ళి బావ చేతి గోరుముద్దలు తినేసి వచ్చి మేమిద్దరం ఎలా ప్రేమను పంచుకున్నామో మళ్ళీ తిరిగొచ్చి నీకు ఫోన్ చేస్తానులే అని అంటుంది నవ్వుతూ. తాన్య కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. కట్టైన ఫోన్ చూసుకొని వర్ష సంతోషపడుతూ, ఇంతకంటే నువ్వేం చేయగలుగుతావులే తాన్య అని అనుకొని, అమ్మో త్వరగా వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిందంటే బావ ఏదో కారణం చెప్పి నన్ను తీసుకువెళ్ళటం మానేస్తాడేమో అని అనుకొని కిందికి వచ్చేసరికి రాజశేఖర్ ఫోన్ పట్టుకొని గౌతమ్ దగ్గరకు వచ్చి, తాజ్ హోటల్లో మీ టేబుల్ బుక్ చేసి వాట్సాప్లో పెట్టాను గౌతమ్, వర్షాన్ని తీసుకుని హ్యాపీగా వెళ్ళిరా అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు రాజశేఖర్ గారి ఆలోచన ఏంటి? తాజ్ హోటల్లో ఏం జరగబోతుంది? వాళ్ళ పెళ్ళికి టైం దగ్గర పడుతున్న మహర్షి ఏ నమ్మకంతో ధైర్యంగా ఉన్నాడు? ఆసక్తికరమైన సన్నివేశాలతో అద్భుతంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. మీ అమూల్యమైన కామెంట్స్ దయచేసి అందచేయండి. Thank you for listening.